నమస్కారం అండి, మీ అందరికీ జీవితం సుఖమయం ఛానల్కి స్వాగతం. మనం కార్తీక పురాణం చెప్పుకుంటున్నాం కదా, దాంట్లో ఈవేళ 19వ అధ్యాయం. సో వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మేము వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అలాగే మీరు ఈ వీడియోస్ లైక్ చేసి షేర్ చేయడం ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ అవుతుంది. సో 18వ అధ్యాయం నిన్న కంప్లీట్ చేసుకున్నాం. 19వ అధ్యాయం చతుర్మాస వ్రత ప్రభావ నిరూపణ. ఈ విధముగా నైమిశారణ్యమందు మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రము చేసిన పిమ్మట ఒక మహాయోగిని, ఓ దీనబాంధవ, వేద వేదజ్ఞుడవు, వేదవ్యాసుడవు, అద్వితీయుడవు, సూర్యచంద్రుల నేత్రములు గలవాడివి, సర్వాంతర్యామివి, బ్రహ్మ రుద్ర దేవేంద్రులచే సర్వదా పూజింపబడిన వాడివి, నిత్యుడివి, నిరాకారుడివి, సర్వజనులచే స్తుతింపబడిన వాడివి, ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణికోటికి ఆధారభూతుడవకు ఓ నందనందన, మా స్వాగతమును స్వీకరింపుము. నీ దర్శన భాగ్యం వల్ల మేము మా ఆశ్రమములు, మా నివాస స్థలములు అన్నీ పవిత్రములైనవి. ఓ దయామయ, మేము ఈ సంసార భారము నుండి బయటపడలేకుంటుమి, మమ్మల్ని ఉద్ధరింపుడు. మానవుడు ఎన్ని పురాణములు చదివినను, ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనము బడజాలడు. నీ భక్తులకు మాత్రమే నీవు దృగ్గోచరవుడు. ఓ గజేంద్రక్షక, ఉపేంద్ర, శ్రీధర, ఋషికేశ, నన్ను కాపాడుము అని మైమరచి స్తోత్రము చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రమునకు నేనెంత సంతసించితిని, నీకిష్టమైన వరము కోరుకొనుము అని పలికెను. అంతట జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేను సంసార సాగరము నుండి విముక్తుడను కాలేక శ్లేష్మమును పడిన ఈగవలే కొట్టుకుచున్నాను. కనుక నీ పాదపద్మములపై నా ధ్యానం ఉండునట్లు అనుగ్రహింపము, మరేదియూ నాకు అక్కర్లేదు అని వేడుకొనెను. అంత శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధ, నీ కోరిక ప్రకారం అటులనే వరమిచ్చితిని. అదియునుగాక మరొక వరము కూడా కోరుకొనుమని ఇచ్చెదను. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకర్మలు చేయుచున్నారు. అట్టి వారల పాపములు పోవుటకై ఒక వ్రతమును కల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజ్ఞులు ఆచరించవచ్చు. సావధానుడివై ఆలకింపుము. నేను ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రంలో శేషశయ్యపై పవలింతును. తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చతుర్మాసములని పేరు. ఈ కాలంలో చేయ వ్రతము నాకు మిక్కిలి ప్రీతికరం. ఈ వ్రతము చేయ వార్లకు సకల పాపములు నశించి వారు నా సన్నిధిని వత్తురు. ఈ చతుర్మాసమందు వ్రతము చేయని వారు నరకకూపమున పడుదురు.
ఇతరుల చేత కూడా ఆచరింపజేయవలెను. దీని మహత్యము తెలిసియుండిని వ్రతము చేయని వారికి బ్రహ్మహత్యాది పాతకములు కలుగును. వ్రతము చేసిన వారికి జన్మ జర వ్యాధుల వలన కలుగు బాధలుండవు. దీనికి నియమితముగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకములను, శ్రావణ శుద్ధ దశమి మొదలు పెరుగును, భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలును, ఆశ్వయుజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించవలెను. నా యందు భక్తి గలవారు పరీక్షించుట నేనిట్లు శయనింతును. ఇప్పుడు నీ వసంగిన స్తోత్రమును త్రిసంధ్యలందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చితముగా వత్తురు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముద్రం కేకి శేషపానుపై పవళించెను. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞాన సిద్ధి మొదలగు మునులకు చతుర్మాస వ్రత మహత్యము ఉపదేశించెను. ఈ వృత్తాంతమును అంగరీషుడు ధనలోభికి తెలియజేశాను. నేను నీకు వివరించున్నాను. గాన వ్రతం ఆచరించుటకు స్త్రీ పురుషుల భేదము లేదు, అన్ని జాతుల వారు చేయవచ్చు. శ్రీమన్నారాయణ ఉపదేశం ప్రకారం మునిపుంగవులందరూ ఈ చతుర్మాస వ్రతం ఆచరించి ధన్యులై వైకుంఠము కేరి. ఏకోనవింశ అధ్యాయము 19వ రోజు పారాయణ సమాప్తం. విన్నారు కదండి 19వ రోజు పారాయణ. మళ్ళీ రేపు 20వ రోజు పారాయణతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. jeevitham sukhamayam.